కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
YouTuber Harsha Sai మీద నార్సింగి పిఎస్ లో కేసు నమోదైంది. నార్సింగి పిఎస్ లో అడ్వకేట్ తో సహా బాధితురాలు కంప్లైంట్ ఇచ్చింది. తనను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించి మోసం చేశాడు. దాంతోపాటు 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడు. అతను, అతని తండ్రి ఇద్దరు కూడా నా దగ్గర నుంచి 2 కోట్ల రూపాయలు తీసుకున్నారని చెప్పి ఆ కంప్లైంట్ కాపీలో పేర్కొంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మెగా అనే సినిమా తీస్తున్నారు, హర్ష సాయి హీరో, ఈ బాధితురాలు హీరోయిన్. సో ఈ బాధితురాలు ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించింది. సో అందుకోసమే 2 కోట్ల రూపాయల లావాదేవీలకు సంబంధించి కూడా ఆ కంప్లైంట్ కాపీలో పేర్కొన్న పరిస్థితి. మరొక ముఖ్యమైన విషయం కంప్లైంట్ కాపీలో చేర్చిన విషయం మనకి తాజాగా సమాచారం వస్తుంది. నగ్న చిత్రాలు, తనను మత్తుమందు కలిపి తర్వాత అత్యాచారం చేశాడు, తర్వాత ఆ వీడియోలు ఫోటోలు తీసి వాటిని బ్లాక్మెయిల్ చేసి హింసిస్తున్నాడని చెప్పి ఆ కంప్లైంట్ కాపీలో పేర్కొంది. ఇవన్నీ విషయాలు ఉన్నటువంటి నేపథ్యంలో హర్ష సాయి మీద 376 సెక్షన్ కింద కేసు నమోదైంది. 328, 354 ఇలాంటి సెక్షన్స్ కింద కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హర్ష సాయి మీద ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మొదటిసారిగా ఆయన సోషల్ మీడియా వేదికగా స్పందించారు. హర్ష సాయి ఏమని పోస్ట్ చేశారు ఇక్కడ మీరు చూడొచ్చు. All those are just false allegations to extort money, డబ్బుల కోసం ఇదంతా చేస్తుంది ఆ మహిళ అని చెప్పి ఆయన పెట్టారు. You know about me, the truth will come soon. నా గురించి మీ అందరికీ తెలుసు, the truth will come soon, త్వరలోనే సత్యం బయటకు వస్తుంది, నిజాలు త్వరలోనే తెలుస్తాయని చెప్తున్నారు. ఇక్కడ అడ్వకేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. My advocate mister Tanikonda Chiranjeevi Vijayawada will address this further. ఆయనే మొత్తం చూస్తారు ఈ కేసుకు సంబంధించి, తానికొండ చిరంజీవి అడ్వకేటు అని చెప్పి ఆయన ఒక థంబ్ పెట్టారు. సో ఏం పర్లేదు, నేను బాగానే ఉన్నాను, ఈ కేసులో నిజాలు త్వరలోనే వస్తాయి అని చెప్పి ఆయన ఒక కాన్ఫిడెంట్ మార్క్ చూపించే విధంగా ఒక థంబ్ చూపిస్తూ ఆయన పోస్ట్ పెట్టినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. సో రాత్రి నుంచి కూడా ఎప్పుడైతే కేసు నర్సింగ్ పిఎస్లో హర్ష సాయి మీద నమోదైందో అప్పటి నుంచి వార్తలు హల్చల్ చేస్తున్నాయి. హర్ష సాయి మీద ఈ మహిళ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత, అంటే గతంలో ఈ మహిళ బిగ్ బాస్ లో కూడా వెళ్ళింది, బిగ్ బాస్ ఫేమ్ చెప్తా ఉన్నారు. సో బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సినిమాలు ఇద్దరు కలిసి చాలా ప్రమోషన్స్ చేశారు. ఇక సినిమాలో హీరో హీరోయిన్లుగా నటించారు. ఆల్మోస్ట్ ఆ సినిమా కూడా కంప్లీట్ అయిపోయింది. ఏమి నిర్మాత కూడా ఉంది. సో గతంలో కూడా ఈ అమ్మాయి కొన్ని సినిమాలు తీసినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు నిర్మాతగా సెటిల్ అవుదామనే ప్రయత్నం, మరోవైపు హీరోయిన్గా నటించినటువంటి నేపథ్యంలో ఈ 2 కోట్ల రూపాయలు యాక్చువల్గా ఇక్కడ కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. హర్ష సాయి చాలా మంది పేదలకు డబ్బులు పంపించినటువంటి చరిత్ర ఉంది, చాలా మంది పేదలకు సాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి అలాంటి హర్ష సాయి మహిళల్ని మోసం చేసి 2 కోట్ల రూపాయలు దోచుకున్నాడు అని చెప్పేసి అంటే ఇది నమ్మశక్యంగా లేదని చెప్పి కొంతమంది హర్ష సాయిని సపోర్ట్ చేసే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరోవైపు బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించాడు. బెట్టింగ్ యాప్లతో చాలా మంది నరకయాతన అనుభవిస్తున్నారు, చాలా మంది జీవితాలను కోల్పోయిన పరిస్థితుంది. అలాంటి బెట్టింగ్ యాప్ల్ని ఈయన ప్రోత్సహించాడు. అలాంటి బెట్టింగ్ యాప్లకు ఈయన ఏ విధంగా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు, అలాంటి బెట్టింగ్ యాప్లు ఏ విధంగా ప్రమోట్ చేశాడని చెప్పి కొంతమంది ఆయన్ని విమర్శించిన పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు తాజాగా మహిళలు ఇట్లా తెర మీదకు వచ్చి హర్ష సాయి అలాంటి వాడు, హర్ష సాయి నన్ను మోసం చేశాడు, నన్ను వాడుకున్నాడు అని చెప్పి ఈ విధంగా కంప్లైంట్లో పెట్టినటువంటి నేపథ్యంలో హర్ష సాయి ఎప్పుడు స్పందిస్తాడు, హర్ష సాయి తండ్రి ఏమన్నా ఈమె కంప్లైంట్ మీద స్పందిస్తారని చెప్పి వెయిట్ చేశారు. ఆయన జస్ట్ ఒక పోస్ట్ మాత్రం పెట్టారు. నిజాలు త్వరలో వెలుగులోకి వస్తాయి, నా గురించి మీకు తెలుసు, అన్ని వాస్తవాలు అతి త్వరలోనే మీ ముందుకు వస్తాయి, మా అడ్వకేట్ ఇతను అని చెప్పి ఆయన సోషల్ మీడియాలో ఈ పోస్ట్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మనకు తెలుసు నార్సింగ్ కేసులో గత కొన్ని రోజులుగా ఇలాంటి కేసులు ఎక్కువగా నమోదవుతున్న పరిస్థితి మనం చూసాం. రాజ్ తరుణ్ లావణ్య కేసు నార్సింగి పిఎస్లోనే ఉంది. తర్వాత లేటెస్ట్గా జానీ మాస్టర్ కేసు కూడా నార్సింగి పిఎస్లోనే ఉంది. జానీ మాస్టర్కి సంబంధించి ఆ బాధితురాలు కూడా 4-5 సంవత్సరాలుగా నన్ను చాలా రకాలుగా శారీరకంగా మానసికంగా హింసించాడు, నా అవకాశాలు రాకుండా ఇండస్ట్రీలో నన్ను అసలు నాకు అవకాశాలు దక్కకుండా కుట్ర చేశాడని చెప్పి ఒకవైపు లైంగికంగా వేధింపులు ఉన్నాయి, అవన్నీ నేను భరిస్తూ వచ్చాను ఇండస్ట్రీలో నా కెరీర్ కోసం అని చెప్పేసి అంటుంది. ఆ తర్వాత ఇక నా అవకాశాలు రాకుండా చేయడంతో ఇక నేను చేసేదేమీ లేక నేను కేసు పెట్టిన పరిస్థితి ఉందని చెప్పి ఆ బాధితురాలు చాలా స్పష్టంగా అందులో పేర్కొంది. ఇప్పుడు తాజాగా యూట్యూబర్ హర్ష సాయి మీద సేమ్ ఇలాంటి కేసే మళ్ళీ అక్కడే నార్సింగ్ పిఎస్లో నమోదైన పరిస్థితి ఉంది. సో హర్ష సాయి అయితే కొంచెం కాన్ఫిడెంట్గా ఈ పోస్ట్ అయితే పెట్టారు, అన్ని వాస్తవాలు త్వరలోనే బయటకు వస్తాయని చెప్పి అడ్వకేట్ని సంప్రదించే ప్రయత్నం చేశాం. ఆయన ఇంకా మనకి కాంటాక్ట్లోకి రాలేదు. మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.